Hi friends, welcome back to Telugu Icon channel. Dear friends, Indian Railway నుంచి గ్రూప్-డి నోటిఫికేషన్ రానుంది. అది మనందరికీ తెలుసు. అతి త్వరలోనే మన ముందుకి 32,000 పోస్టులతో RRC గ్రూప్-డి నోటిఫికేషన్ అనేది రానుంది. అయితే అందులో భాగంగా సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో ఎన్ని పోస్టులు ఆ నోటిఫికేషన్లో రానున్నాయి అనే వివరాలు మనకి అందాయి. ఆ వివరాలు మనం ఈ వీడియోలో చూస్తూ ఉన్నాం. చూడండి, స్క్రీన్ మీద మనకి South Central Railway headquarters personnel department, rail నిలయం సికింద్రాబాద్ మనకి డిసెంబర్ 19వ తేదీన ఇది అంటే ఇది కాన్ఫిడెన్షియల్, అఫీషియల్గా బయటికి రిలీజ్ చేయలేదు. ఇది డిపార్ట్మెంట్ వారికి మాత్రమే ఇది అందడం జరిగింది. అందులో భాగంగా మనం ఈ నోటీస్ మనకి మనం సంపాదించడం జరిగింది. చూడండి, అయితే ఈ సౌత్ సెంట్రల్ పరిధిలో, సౌత్ సెంట్రల్ రైల్వే పరిధిలో గ్రూప్-డికి సంబంధించిన ఏ ఏ పోస్టులు ఉన్నాయనేది మనకి ఇందులో క్లియర్గా తెలుస్తుంది. చూడండి, యాక్చువల్గా మొత్తం పోస్టులు సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్ బోర్డుకి సంబంధించి 6,823 పోస్టులు కావాలి. యాక్చువల్గా ఈ పోస్టులు మనకి ఈ సికింద్రాబాద్ బోర్డు ఎస్సీ రైల్వే వారు మన ఇండియన్ రైల్వేకి ఇండియన్ పెట్టడం జరిగింది. ఇన్ని పోస్టులు మాకు కావాలని వారు రిక్వైర్మెంట్ ఎంత ఉందని అడగడం జరిగింది. కానీ వారు శాంక్షన్ చేసిన పోస్టులు మాత్రం 1642 పోస్టులు మాత్రమే. చూడండి, మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది కదా, 6,823 పోస్టులు కావాలి అని సౌత్ సెంట్రల్ రైల్వే వారు అడగడం జరిగింది. అయితే ఆర్ఆర్బి బోర్డు వారు 1642 పోస్టులకు మాత్రమే వారు అప్రూవల్ చేశారు. అయితే ఆ పోస్టుల్లో ఏ ఏ పోస్టులు ఉన్నాయి అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఈ 1642 పోస్టులతో సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్ బోర్డు నుంచి నోటిఫికేషన్ రానుంది. చూడండి, పోస్టులు మొత్తం 14 రకాల పోస్టులు. అసిస్టెంట్ ఎస్ఎన్టీ 124 పోస్టులు. అంటే యాక్చువల్గా మీకు లెఫ్ట్ సైడ్ ఉన్న పోస్టులు అన్నీ కూడా వాంటెడ్ పోస్ట్స్ అన్నమాట. కానీ శాంక్షన్డ్ పోస్ట్ మాత్రం రైట్ సైడ్ ఉన్నవి కాబట్టి రైట్ సైడ్ ఉన్న పోస్టులు మాత్రమే మీరు చూసుకోండి. అసిస్టెంట్ ఎస్ఎన్టీ పోస్ట్ 124 ఖాళీలు, assistant workshop 96, assistant bridge 0, assistant CNW 106, assistant loco shed diesel 25, assistant loco shed electrical 54, assistant operations electrical 20, assistant పీవే 76, assistant TL and AC workshop 28, assistant TL and AC 61, assistant trackman machine 86, assistant TRD 66, pointsman B 209, track maintainer 4 691. So ఇందులో ఎక్కువగా ఉన్న పోస్టులు చూసినట్లయితే ట్రాక్ మెయింటైనర్ పోస్టులు, అంటే ట్రాక్ మ్యాన్ అని మనం గతంలో పిలిచేవాళ్ళం, దాన్ని ట్రాక్ మెయింటైనర్గా నేమ్ చేంజ్ చేయడం జరిగింది. ట్రాక్ మెయింటైనర్ గ్రేడ్ 4 పోస్టు 691 పోస్టులు ఉన్నాయి. దాని తర్వాత అధికంగా పాయింట్స్మెన్ బి, ఇది చాలా మంచి పోస్టు అంటారు. పాయింట్స్మెన్ బి పోస్టు 209 పోస్టులు ఉన్నాయి. ఇక దీని తర్వాత మూడో అధికంగా అసిస్టెంట్ ఎస్ఎన్టీ 124, ఆ తర్వాత అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూ 106 పోస్టులు ఉన్నాయి. ఈ విధంగా మొత్తం 1642 పోస్టులతో సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్ బోర్డు నుంచి నోటిఫికేషన్ రానుంది. సో కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. గ్రూప్-డి నోటిఫికేషన్ అంటే 10th class వారికి అర్హత లేదు, ఐటీఐ వాళ్ళకి మాత్రమే అంటూ అపోహలు పెట్టుకోవద్దు. ఎందుకంటే 10th class పోస్టులతో కూడిన 10th class విద్యార్హత కలిగిన పోస్టులు కూడా ఇందులో ఉన్నాయి. అన్నీ కూడా నోటిఫికేషన్లో వివరాలన్నీ కూడా రానున్నాయి. సో ఫ్రెండ్స్, కాబట్టి అందరికీ ఆల్ the best. ఇది మంచి నోటిఫికేషన్. కాకపోతే 6823 పోస్టులతో నోటిఫికేషన్ రావాల్సింది, కానీ ప్రస్తుతానికి 1642 పోస్టులు మాత్రమే శాంక్షన్ చేశారు. ఇది ఫ్రెండ్స్ సౌత్ సెంట్రల్ రైల్వే సికింద్రాబాద్ బోర్డుకి సంబంధించిన పోస్టుల వివరాలు. 1642 పోస్టులతో సికింద్రాబాద్ బోర్డు ఎస్సీ రైల్వే నుంచి గ్రూప్-డి నోటిఫికేషన్ రానుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన తెలుగు ఐకాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Okay friends, thank you, bye.